మీరు యాక్ట్ చేసిన మూవీస్‌లో గాని, వీటిలో సీన్స్‌లో గాని, మీ కో యాక్టర్‌తో the best అనిపించుకున్నది ఏమైనా సీన్ ఉందా మీకు? అబ్బా! బాగా చేశాడు అని చెప్పని మీతో పాటు.
ఎవరు? నేను బాగా చేశాను.
మీరు అంటే మీరు యాక్ట్ చేసినప్పుడు మీ కో యాక్టర్ మీతో చేసినప్పుడు ఈ సీన్ బాగా వచ్చింది అని చెప్పన్నట్టుగా.
ఆహా, అలా చాలా ఉన్నాయి. పెళ్లి చూపులు అట్లే ఉంది కదా, పెళ్లి చూపులు కానివ్వండి.
హ్మ్. అందులో బెస్ట్ చెప్పండి అన్నిట్లో. ఇప్పుడు మీరు చేసినవన్నీ బెస్టే అంటారు అప్పుడు మీరు.
బెస్ట్. అవును, అన్ని బెస్టే కదా అబ్బా, అన్ని బెస్ట్.
అలా కాదు.
కాకపోతే నేను బాగా గ్రేట్గా ఫీల్ అయ్యేది ఒకటి రావు గారితో వర్క్ చేసినప్పుడు ఒకటి, రావు రమేష్ గారితో, వారితో, పెద్ద నరేష్ గారితో, ఆ తర్వాత వస్తే హీరో nani గారితో, ఎందుకంటే వారితో వర్క్ చేశాను నేను.
మీకు బాగా బెస్ట్ అనిపించింది. హ్మ్. హుహు.
విశ్వక్ సేన్తో వర్క్ చేసినప్పుడు, విజయ్ దేవరకొండ
విశ్వక్సేన్‌తో ఎలా ఉన్నాయి సార్ సెట్‌లో?
చాలా కూల్గా, హ్యాపీగా నవ్వుతూ, ఫోకస్డ్ పర్సన్, వర్క్ మీద ధ్యాస ఉంటుంది. డైరెక్షన్కి వచ్చేసరికి డైరెక్షన్, యాక్టింగ్కి వచ్చేసరికి యాక్టింగ్, క్లారిటీ ఉన్న వ్యక్తి, కూల్గా ఫ్రెండ్లీగా ఉంటాడు.
అంటే ఎక్కువ కాంట్రవర్సీ నడుస్తది కదా! విశ్వక్సేన్ అనేటప్పుడు బయట.
ఏం లేదబ్బా, అంటే <laughs> లేదబ్బా, సెట్లో చాలా బాగుంటాడు ఆయన.
సెట్‌లో కూడా అలా ఏమైనా
అంటే కాంట్రవర్సీస్ నాకు అది ఐడియా లేదు, కానీ సెట్లో చాలా క్లారిటీతో ఉంటాడు, చాలా డీసెంట్గా ఉంటాడు. ఒక్కళ్ళకు పల్లెత్తి ఒక మాట చెప్పడు.
హ్మ్.
సీన్ పేపర్ ఇచ్చి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి డైరెక్టర్గా అయితే అండ్ కో ఆర్టిస్ట్గా అయితే సార్ ఇది చేద్దాం సార్, ఇది చేద్దాం సార్ అని ఇది ఇస్తాడు, గ్యాప్ ఇస్తాడు.
హ్మ్. ఇప్పుడు Salaar చూసుకుంటే బ్లాక్ బస్టర్ అయింది. ఈ సెలబ్రేషన్స్ ఎట్లా జరుపుకుంటున్నారు మరి ఇప్పుడు మీరు?
సెలబ్రేషన్స్ అంటే వచ్చే కాల్స్, రిసీవ్ అయ్యే మెసేజెస్ అదే 100 అవార్డులతో సమానం అబ్బా.
హ్మ్.
ఆ ఆనందంలోనే ఇంకా ఉండిపోయాను నేను. ఇంకా సెలబ్రేషన్స్ ఏం లేవు, అదే సెలబ్రేషన్స్, అదే ఆనందమే సెలబ్రేషన్స్ నాకు.
ఇప్పుడు మీరు చేసిన సీన్స్ కానీ వాటికి కానీ ఇప్పుడు డైరెక్టర్ Prashanth Neel గారు మిమ్మల్ని తీసుకున్నారు కాబట్టి కావాలని చెప్పని. వాళ్ళ నుంచి వచ్చిన కాంప్లిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే కాంప్లిమెంట్ అంటే అప్పుడు చేసేటప్పుడు sir good sir, fine sir, బాగా చేశారు సార్ అంతవరకే.
హ్మ్.
అంటే ఎంత సెట్లో అర్థం కాదు కదా, మళ్ళీ వాళ్ళ వర్క్ టెన్షన్లో ప్రెషర్లో ఉంటారు కదా, బాగా చేశారు అనే ఒకటి, బాగా చేశారనేది చాలు కదా, నాకు అంతకంటే ఏం కావాలి.
హ్మ్. హ్మ్.
బాగా చేయకుంటే మళ్ళీ రీటేక్స్ అయ్యేవి.
ఇప్పుడు Salaar 2లో మరి ఏమన్నా నెక్స్ట్?
అది డైరెక్టర్ గారికి తెలుసు, నాకు తెలియదు.
కమర్షియల్ చేసేస్తున్నారు మీరు ఇక్కడ.
లేదు అంటే హీస్ the main కదా, అంటే he's the writer, he's the main, so he knows.
హ్మ్. అంటే మీరు మరి క్యారెక్టర్ ఎండ్ అవ్వదు కదా మీది.
అదే అది మరి ఎలా ఎండ్ చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు.
ఆ!
హోప్ఫుల్లీ నేను ఉంటాను, హోప్ఫుల్లీ.
సైలెంట్ హింట్ ఇచ్చేసారు అయితే.
అంటే నాకేం తెలియదు, నేను ఉంటానని నేను అనుకుంటున్నాను.
అదే మీకు అర్థమైపోద్ది కదా సార్ అక్కడ సెట్‌లో ఉన్నప్పుడు.
అదే అంటే జనరల్గా మీరు చూసారు సినిమా, దానికి ఒక క్యారెక్టర్ ఒక కంక్లూజన్ ఉంటుంది కదా. సో Prashanth Neel గారు ఎలా ఇస్తారనేది చూడాలి.
మీరు ఈ నెగెటివ్ షేడ్స్ అనేవి బాగా చేస్తారు.
మీ కటౌట్ గాని ఇదన్నీ కూడా చాలా బావుంటది కదా! ఇట్లాంటి కటౌట్స్ ఎక్కువ ఏంటంటే బాలయ్య బాబు గారి సినిమాల్లో కనిపిస్తా ఉంటాయి.
అవునవునవును,
జనరల్‌గా ఎందుకంటే ఆయనతో పోటీ పడాలంటే మినిమమ్ మినిమమ్ మెయింటైన్ చేయాలి.
ఉండాలి ఉండాలి, ట్రూ. ఆయన సింహం ఆయన.
<laughs> సింహంతో పోటీ పడాలి. ఎలా సార్ మీరు బాలయ్య బాబు గారితో ఏమన్నా చేసారా మూవీస్?
లేదబ్బా, మిస్ అయింది వారితో చేసింది.
హ్మ్.
నీల్ రావిపూడి గారి డైరెక్షన్లో భగవంత్ కేసరి ఎలా వచ్చింది కదా, అయితే ఆ డేట్ ఇచ్చారు నాకు, కానీ వేరే సినిమా వల్ల ఆ డేట్ క్లాష్ అయ్యి ఆ క్యారెక్టర్ మిస్ అయిందబ్బా.
ఆహ్, భగవత్ కేసరి. అవును. అవును. ఆహాహా! అయ్యో! ఉండుంటే బావుండేది.
అసలు మామూలు ఉండేది కాదు. బాలయ్యబాబు గారితో చేసే అదృష్టం నేను కోల్పోయాను, కానీ వారి నెక్స్ట్ మూవీస్లో నాకు వస్తుందని అనుకుంటున్నాను నేను.
బ ఆ! ఖచ్చితంగా వస్తది సార్.
<laughs>
ఖచ్చితంగా ఇప్పుడు ఎట్లనో 'Salaar' బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. మంచి సక్సెస్‌లో నడుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా బాలయ్య బాబు గారు చూస్తారు. <laughs>
ఛాన్స్ ఇస్తే అంతకంటే ఎక్కువ అదృష్టం ఏం కావాలి మాకు?
సూపర్. ఇస్తారు సార్ కదా!
గురుగారితో వర్క్ చేసే అదృష్టం మళ్ళీ నేను.
అవును. చాలా వరకు ఏంటంటే ఈ బాలయ్య బాబు గారి సినిమాస్ ఏవైతే ఉంటాయో ఈ మూవీస్‌లో ఇట్లాంటి క్యారెక్టర్స్ అనేవి మంచి ఎలివేట్ అవుతా ఉంటాయి.
ఆయన సింహం లాంటి వాడు. ఆయన ఆయన ఏదైతే లుక్ ఉంటుందో మాసివ్ లుక్ అబ్బా.
యాక్టింగ్. అవును.
వారితో వర్క్ చేయడం గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
అవును.
ఆ ఛాన్స్ రావాలి కానీ వదులుకునేది లేదు.
మీకు త్వరలో వస్తది సార్.
<laughs> రావాలి రావాలి.
త్వరలో వస్తది మీకు. <laughs>